Hello friends, welcome to our channel AA Chronicles. ఈరోజు టాపిక్ ఏంటంటే మన ఇండియాలో టాప్ 10 హీరోస్ ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారనే చూద్దాము. ఫస్ట్ allu Arjun. Allu Arjun అయితే ఎవ్వరు ఏ యాక్టర్ తీసుకోనంత ఎక్కువ రెమ్యునరేషన్ అయితే తీసుకుంటున్నాడు allu Arjun. రీసెంట్ తన మూవీ పుష్ప 2కి 300 కోట్లు అయితే రెమ్యునరేషన్ తీసుకున్నాడు. చాలా హైయెస్ట్ రెమ్యునరేషన్ అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది allu Arjun. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసేసి విజయ్. విజయ్ రీసెంట్ మూవీ వచ్చి గోటు తలపతి. ఈ మూవీకి తన రెమ్యునరేషన్ 130 కోట్ల నుంచి 275 కోట్ల వరకు తీసుకున్నట్లు తెలుస్తుంది. అంటే ఈ మూవీకి వీళ్ళు ఇంత ఇంత తీసుకున్నారనమాట. ఈ రీసెంట్ మూవీకి తను ఇంత కలెక్ట్ చేసుకున్నాడు అమౌంట్. అండ్ నెక్స్ట్ షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ వచ్చేసి రీసెంట్ మూవీ తనది డుమ్కి. ఈ మూవీకి తన రెమ్యూనరేషన్ వచ్చి 150 కోట్ల నుంచి 250 కోట్ల వరకు అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది షారుఖ్ ఖాన్. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసేసి రజనీకాంత్. రజనీకాంత్ రీసెంట్ మూవీ వచ్చి వెట్టియన్ అండ్ జైలరు. ఈ మూవీస్కి తన రెమ్యూనరేషన్ వచ్చి 125 కోట్ల నుంచి 270 కోట్ల వరకు అయితే రజనీకాంత్ తీసుకున్నట్లు తెలుస్తుంది ఈ మూవీస్కి రెమ్యూనరేషన్. ఇవన్నీ recent movies guys. And next వచ్చి మనకి అమీర్ ఖాన్. అమీర్ ఖాన్ రీసెంట్ మూవీ వచ్చి లాల్ సింగ్ చడ్డా. ఈ మూవీకి తన రెమ్యూనరేషన్ వచ్చి 100 కోట్ల నుంచి 275 కోట్ల వరకు అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది గైస్ అమీర్ ఖాన్ తన రెమ్యూనరేషన్. అండ్ నెక్స్ట్ మనకు వచ్చే యాక్టర్ వచ్చేసి డార్లింగ్. డార్లింగ్ రీసెంట్ మూవీ వచ్చి కల్కి. ఈ కల్కి మూవీకి తన రెమ్యూనరేషన్ 100 కోట్ల నుంచి 200 కోట్లు తీసుకున్నట్లు మనకి తెలుస్తుంది. ఈ మూవీకి తన ఇవన్నీ రీసెంట్ మూవీస్ కాబట్టి రీసెంట్ మూవీస్ని బట్టి వాళ్ళ రెమ్యూనరేషన్ అనేది అప్డేట్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అజిత్ కుమార్. అజిత్ కుమార్ రీసెంట్ మూవీ వచ్చి తునీవు. తెలుగులో ఏమో మనకి తెగింపు, తమిళ్లో ఏమో తునీవు. సో ఈ మూవీకి తన రెమ్యూనరేషన్ వచ్చి 105 కోట్ల నుంచి 165 కోట్ల వరకు తన రెమ్యూనరేషన్ అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి సల్మాన్ ఖాన్. సల్మాన్ ఖాన్ రీసెంట్ మూవీ వచ్చి టైగర్ 3, టైగర్ 1, టైగర్ 2 కూడా ఉన్నాయి. బట్ టైగర్ 3కి వచ్చేసరికి తన రెమ్యూనరేషన్ కొంచెం పెంచేసుకున్నాడు తను. ఆ రెమ్యూనరేషన్ వచ్చి 100 కోట్ల నుంచి 150 కోట్ల వరకు అయితే తను కలెక్ట్ చేసుకున్నట్లు తెలుస్తుంది తన remuneration. And next Kamal Haasan. Kamal Haasan recent movie వచ్చి ఇండియన్ 2. ఈ ఇండియన్ 2కి తను తీసుకున్న అమౌంట్ 100 కోట్ల నుంచి 150 కోట్ల వరకు అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. అండ్ ఈ కమల్ హాసన్ ఇండియన్ 1, ఇండియన్ 2 కూడా ఈక్వల్గానే బాగా చేశాడు. అండ్ నెక్స్ట్ అక్షయ్ కుమార్. అక్షయ్ కుమార్ మూవీ వచ్చి రీసెంట్ మూవీ వచ్చి ఖేల్ ఖేల్ మెయిన్. ఈ రీసెంట్ మూవీకి తను తీసుకున్న రెమ్యూనరేషన్ 60 కోట్ల నుంచి 145 కోట్ల వరకు తెలుస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేసేయండి. Thank you for watching guys.